అండి వెల్కమ్ టు మై ఛానల్ మనం ఫస్ట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తానండి మీకు మీకు తెలియంది కాదు మనం ప్లాట్ అనేది ధరను చూసి కాకుండా డాక్యుమెంట్ తీసుకో డాక్యుమెంట్ చూసి మనం ప్లాట్ తీసుకుంటే మంచిదండి ప్రైజ్ అనేది ఈరోజు మనం పెట్టిన దానికి ఒక త్రీ ఫోర్ ఇయర్స్కి మనకు రిటర్న్స్ వచ్చే అవకాశమే కానీ ధర తగ్గే అవకాశం మనకు ఎటువంటి విధంగా ఉండదండి కాబట్టి ఫస్ట్ మనం ఈ లేఅవుట్ లొకేషన్ చూసుకుందామండి మనకు హైవే రానుగొని ఉన్న ఈనాడు ఆఫీస్కి వైట్ ఆపోజిట్ గా ఈ లేఅవుట్ అయితే వేయడం అయితే జరిగిందండి ఈ లేఅవుట్ పేరు వచ్చేసి ఎస్ఎస్ ఆర్చ్డ్ ఆపిల్ ఆర్చ్డ్ హోమ్స్ అండి ఈ లేఅవుట్ డెవలప్మెంట్ తీసుకుంటారండి ఇది మనకు కాంపౌండ్ వాళ్ళు ఎలక్ట్రిసిటీ సీసీ రోడ్స్ అవెన్యూ ప్లాంటేషన్ ఎంట్రన్స్ ఆర్చి అదేవిధంగా మనకు ప్రతి ఫ్లాట్కి వాటర్ ట్యాప్ కలెక్షన్ ఇది మనకు ఈనాడు ఆఫీస్కి ఎదురుగా ఉంటుందండి లేఅవుట్ ఈ లేఅవుట్లో మనకు హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి కొన్ని హౌసెస్ అదేవిధంగా ఈ దీ లేఅవుట్లో మనకు డాక్యుమెంట్ పరంగా కానీ లేగర్ పరంగా కానీ ఎటువంటి ఇష్యూస్ అయితే లేవండి పదివారు చూడండి హౌసెస్ కూడా కట్టున్నారు మన లేఅవుట్లో అదేవిధంగా ఈ లేఅవుట్లో మనకు ఇరవై ఐదు అంకణాలు ఇరవై తొమ్మిది అంకణాలు మనకు అవైలబుల్లో ఉన్నాయండి ఆల్రెడీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్లాట్స్ సోలో టైప్ ఉన్నాయండి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ప్లాట్సే మనకు అవైలబుల్గా ఉన్నాయండి ఈ లేవోర్డ్ సరౌండింగ్స్ మనం డెవలప్మెంట్స్ తీసుకుంటానండి ఈ లేవోర్డ్ సరౌండింగ్స్ అనేక కార్ షోరూమ్స్ ఉన్నాయండి స్కూల్స్ అలాగే కాలేజీ కాలేజెస్ కూడా ఉన్నాయి మనకు అవైలబుల్లో ఉన్నాయండి సరే అవసరం కూడా చూడండి క్లియర్గా చూపిస్తున్నాను కాబట్టి ఎవరైనా తీసుకోదలిసిన వారు కింద నెంబర్కి కాల్ చేయండి అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి థ్యాంక్